నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో అరవై సీట్లు ఉన్నాయి. ఇరవై ఎనిమిది హైయెస్ట్ లార్జెస్ట్ సింగిల్ పార్టీ ఇరవై ఎనిమిది సీట్లతో బీజేపీ ఉంది. అక్కడ పార్లమెంట్ సభ్యుడు మేము ప్రతిపక్షంలో కూర్చుంటామని చెప్పినాడు, అబ్సల్యూట్ మెజార్టీ లేదు కాబట్టి. దాని తర్వాత కాంగ్రెస్ మిగతా పార్టీలన్నీ గెలిచినాయి. సరే, ఏమవుతుంది అనేది భవిష్యత్తు. ఇక్కడ కూడా మేమే గెలిచినామని ప్రకటించుకున్న బండి సంజయ్ గారు కూడా అరవై తొమ్మిది సంఖ్య, ఇక్కడ అరవై ఆరు plus M P, local M L A and Manakondur M L A, అరవై తొమ్మిది మంది మెంబర్స్ ఓటింగ్. అరవై తొమ్మిది మంది మెంబర్లు ఉన్నటువంటి దానిలో ముప్పై సభ్యులకు ఎన్నిక గెలిచి మేము మేయర్ అవుతామని ప్రకటించుకున్నది ఆయన. ఆ రాజకీయ పార్టీ నాయకుడిగా పార్లమెంట్ సభ్యుడిగా ఎట్లా ప్రకటించుకున్నాడో మిగతా రాజకీయ పార్టీలు ఎవరికి వాళ్ళకు వ్యూహం ఉంటాయి. రాజకీయాల్లో ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఏ విధంగా వాళ్ళ పొత్తున్న పార్టీలను కూలగొట్టింది, అవినీతి పరుల పార్టీలు జాయిన్ చేసుకుని ఎట్లా పూరితమైనరు, ఇదంతా చర్చ, ఇది సందర్భం కాదు. కానీ ఒకటి మాత్రం చెప్తాను, తప్పకుండా పొలిటికల్ పార్టీగా గతంలో కూడా కరీంనగర్ మేయర్కు మేము పదమూడు సీట్లు గెలిచినప్పుడు కూడా మేము మేయర్ అయినాం కరీంనగర్కు సంబంధించి. కాబట్టి ఇప్పుడు కూడా అన్ని రాజకీయ పార్టీలు రాష్ట్ర నాయకత్వ సలహా సూచనకు సంబంధం లేదు ఇందులో, ముఖ్యమంత్రి గారు మంత్రులు జోక్యం లేదు ఇందులో. స్థానికంగా గెలిచిన ప్రజాప్రతినిధులు వాళ్ళ యొక్క ఆలోచనతోటి అబ్సల్యూట్ మెజార్టీ బీజేపీకి రాలే. నిజామాబాద్ లాగా నేను కూడా ప్రతిపక్షంలో కూర్చుంటా చెప్పాల్సి ఉండే. అక్కడ కూడా అరవైకి ఇరవై ఎనిమిది వచ్చినాయి, ఇక్కడ అరవై తొమ్మిదికి ముప్పై వచ్చినాయి. దానికి పెద్ద మేము గెలిచినామని జెండా పాచినామని మీరే జెండా ఊపారు కదా, మేము అన్నామా? మేము ఇప్పుడు ఏమంటున్నాం, డెమోక్రటిక్గానే ప్రజాస్వామికంగానే కా గెలిచిన కార్పొరేటర్లు మేయర్ను ఎవరు ఎంపిక చేసుకుంటారో చేసుకుంటారు తప్ప అలా గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రులు తిరగనీయం ఎవరు, డెమోక్రసీ ఎవరికి వ్యతిరేకంగా కాదు. మేము ప్రజాస్వామ్యంగా గెలిచిన ఆ బీజేపీ ముప్పై మంది కూడా శుభాకాంక్షలు, మిగతా ముప్పై ఆరు మంది కూడా శుభాకాంక్షలు. అందరూ కలిసి మంచి మేయర్ని ఎన్నుకోండి. మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి కరీంనగర్ లాంటి పెద్ద నగరం ఈరోజు మూడు లక్షల నలభై వేల ఓట్లు, ఐదు లక్షల జనాభా, తెలంగాణ రాష్ట్రంలో హైయెస్ట్ సీట్స్ ఉన్నటువంటి కార్పొరేషన్, తప్పకుండా ఉత్తర తెలంగాణ దాన్ని డెవలప్మెంట్ చేయాలని మా ప్రభుత్వ ఆలోచన. దానికి అనుగుణంగా మంచి ఒక కోఆర్డినేషన్ పాలకవర్గం ఉంటే బాగుంటుందని ఆకాంక్ష పడడం లోపల పొరపాటు ఎట్లయితుందో నాకు అర్థం కాలే. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరిని పదవులకి దించే ప్రయత్నం చేస్తలేము. మీకు అబ్సల్యూట్ మెజార్టీ ఉంటే మేము అడ్డం పడతలేము. మేము అందుకే మేము ఎవరికి ఖిలాఫ్ కాదు. మాకు సంబంధించిన స్థానిక నాయకత్వం వాళ్ళకు సమన్వయం చేసుకుంటున్నప్పుడు మా పార్టీ తరఫున కూడా అందులో ఒక ఆలోచన కొనసాగుతుంది తప్ప రాజకీయంగా లబ్ధి పొందాలి, రాజకీయంగా ముందుకు పోవాలన్న ఆలోచన ఉండడం లోపల పొరపాటు ఎట్లయితుందో నాకు అర్థం కాదు. రైట్?
అరవై తొమ్మిదిలో ముప్పై ఐదే ఉన్నాయి కదా, వాళ్ళకు ముప్పై ఐదు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు.
సరే, పర్లేదు, అయిపోయి అయిపోయినాక మళ్ళీ ఎందుకు ముప్పై ఐదు ఉన్నాయన్న తర్వాత ఎవరు ఇప్పుడు కాదన్నారు, మళ్ళీ మీరే అడుగుతారు కదా, మీరు అవుతారట కదా అని వాళ్ళని కాకుండా చేస్తున్నారు, మీరే అడుగుతారు కదా. వాళ్ళు అవుతారన్నాక ఇంకేం కావాలి? కొత్త పాలక వర్గంకి అభివృద్ధి చేయడానికి మేము తప్పకుండా సహకరిస్తాం ఈ జిల్లా మంత్రిగా.
Why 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 question raising?
అ- అవకాశం ఉందా మీకు కాంగ్రెస్?
అరే మళ్ళీ అట్లంటే మేము తప్పకుండా రాజకీయ పార్టీగా ప్రయత్నం చేస్తామంటే తప్పే ఉన్నది. నేను ఆయన లెక్క బల్లగుద్దు చెప్తలేం కదా, కావాలని ఆకాంక్షిస్తున్నామని చెప్పినా. ఎవరు రాజకీయ పార్టీగా కావద్దని మేము కోరుకొని అంటామా? మనం డిమోరలైజ్ చేస్తామా మా వాళ్ళను? మా వాళ్ళ ఆలోచన అట్లుంది కాబట్టి మేము ఎండార్స్ చేస్తాం.
నేను నిజామాబాద్లో బీజేపీ ప్రతిపక్షం అంటున్నారు, కరీంనగర్లో కూడా బీజేపీ అదే పాత్ర పోషించబోతుంది.
నేను అట్లా అనలే, జరిగిన ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు అంటారు కదా మేము ఏదో గుంజుకుంటున్నామంటే, అక్కడ ఆయన ప్రతిపక్షానికి పోయినప్పుడు ఇక్కడ కూడా అబ్సల్యూట్ మెజార్టీ లేదు, అక్కడ కూడా అబ్సల్యూట్ మెజార్టీ లేదు. మీరు ఏదో గుంజుకుంటున్నామని చెప్పేటువంటి ఆరోపణ తప్పు అంటున్నాం. అట్లా ఎవడెవరిని గుంజుకుంటలేడు, ప్రజలు అబ్సల్యూట్ మెజార్టీ ఇయ్యలే. అబ్సల్యూట్ మెజార్టీ ఇయ్యాలి. మీరు అట్లా నలుగురు ఇండిపెండెంట్ కలుపుకున్నారు, వీళ్ళు కూడా మిగతా అదే అదే అనైతికం కాదా మరి?
కానీ సిరిసిల్ల కనీస పోటీ ఇవ్వలేదు ఇతర పార్టీలకు.
అరే ఒక నిమిషం దాన్ని ఒకటి మాట్లాడితే వాళ్ళు ఇక్కడ
అంటే బీఆర్ఎస్తో కలిసిపోతున్నారా ఇక్కడ కరీంనగర్?
నేను అవన్నీ ఏం చెప్పాలి, అందుకని ఏమవుతుందో కూడా నాకు తెలియదు, ఏమవుతుందో కూడా తెలియదు. కానీ ఎవరిని నిందించడం తప్పనే ముచ్చట చెప్పే ప్రయత్నం. ఇప్పుడు ఏ మేము నిజంగానే అందరం కలిసి మేము ఆయన కాకుండా చేస్తూ మేము అవుతున్నామని కూడా చెప్తలేను నేను. I'm not endorsing that, but political పార్టీగా ఏదైనా జరగడానికి అవకాశం ఉందని చెప్తా ఉన్నా. మీరు అబ్సల్యూట్ మెజార్టీ లేదు నిజామాబాద్ లాగా ఆయన అట్లా పోతాడు, ఇక్కడ మీరు దాన్ని అబ్సల్యూట్ మెజార్టీ ఉన్నాడు, మీరే జెండా ఎగరేసి మీరే జెండాలు చూపెట్టినరు. ఇవాళ మళ్ళా అదేదో రాకుండా ఉండుంటే మాత్రం వెంటనే వెంటనే ఇంకోరు బ్లేమ్ చేసే ప్రయత్నం ఎందుకు అని అడుగుతున్నా. వీళ్ళు ఎవరిని బ్లేమ్ చేయదలుచుకున్నారు? ఎవరు బ్లేమ్ కావాలి? ఇప్పుడు గెలిచిన కార్పొరేటర్ల అభిప్రాయం, ఆయా రాజకీయ పార్టీలు వాళ్ళ అభిప్రాయాలకు ఎండార్స్ చేస్తారు, ఇది పొరపాటు కాదు. నేను అడుగుతున్న ఒకటే మాట, మీరు
అపవిత్ర పొత్తు అంటున్నారు కదా ఎంఐఎం.
అరే వంద నేను అందుకే చెప్తున్నా కదా, మీ పార్టీలు చేరితే పునీతము, వేరే పార్టీలు చేరితే అపవిత్రం అయితే ఎట్లయితుందో నాకు అర్థం కాలే. అది భవిష్యత్ వాషింగ్ నిర్మా పౌడర్ వేసుకొని అడిగినట్టయితే అలా దాంట్లో పోతే.
వాషింగ్ పౌడర్
అందుకే దాని గురించి చర్చ వద్దు. పదహారు తారీఖు నాడు ఏమైతే చూద్దాం. మేము రాజకీయ పార్టీగా కావాలని కోరుకుంటాం, ఆయన ఒక రాజకీయ పార్టీగా స్థానిక ఎంపీగా కావాలని కోరుకుంటాడు.
అంటే క్యాంపు నిర్వహిస్తుందా సార్ కాంగ్రెస్?
అందరు క్యాంపులు అసలు మీకు తెలుసా, ఎన్నిక కాగానే సూర్యాపేటలో లేనే లేదు మెజార్టీ క్యాంపుకి వెళ్ళారు, చాలా చాలా క్యాంపులకు వెళ్ళారు. క్యాంప్ అనేటువంటిది ఇలా కొత్తగానే ఇప్పుడే కరీంనగర్లో తీసుకొచ్చినట్టు ఎందుకు లెక్క. క్యాంప్ అనేది ప్రతి మున్సిపల్ ఎన్నికలు జరుగుతుందా, కొత్తగా జరుగుతుంది? ఇవాళ వేముల శ్రీనివాస్ గారు కూడా క్యాంపు తీసుకుపోయారు.
ప్రజా తీర్పును గౌరవించడము లేదు
బరాబర్ ప్రజా తీర్పును గౌరవిస్తాము, ప్రజా తీర్పు గెలిచిన కార్పొరేటర్ల అభిప్రాయం ప్రకారం నడుస్తుంది. రైట్, నమస్కారం.
అంటే మార్పు జరుగుతుంది అంటున్నారు కరీంనగర్.
సార్. సార్
నేనేమంటా, నేను జ్యోతిష్కం చదవలే, నాకు తెలియదు. నేను ముప్పై సీట్లు గెలిచి బల్లా గుద్దుతలేను.
రేపు ఏం జరగబోతుంది?
వాళ్ళు ఏం జరుగుతుందో ప్రజలు చూస్తారు. మళ్ళీ
అన్న, బీఆర్ఎస్ సపోర్ట్ మీరు తీసుకుంటారా, బీఆర్ఎస్ మీరు సపోర్ట్ చేస్తారా?
వాళ్ళే సోలు కొడుకు పేరు సోలింగం అన్నట్టు ఏమైతే తెలియదు. మీరు అది అది మీరే అంటారు, జెండా ఎగరేసింది అంటారు, ఇది మీరే అంటారు, ఎట్లయితుంది?
బ్రహ్మణా విభక్తి దేవి.
కొంచెం సెల్ ఇంకా కట్టుకోవాలి నా, కొంచెం సెల్లు.
Yeah.